సమగ్ర శిక్ష అభియాన్ ఒప్పంద ఉద్యోగులను వెంటనే పర్మనెంట్ చేయాలని కోరుతూ జిల్లా కలెక్టరేట్ ముందు సిబ్బంది చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షలు మూడవ రోజుకు చేరుకున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రాష్ట్రంలోని కాంట్రాక్టు ఉద్యోగులను పర్మనెంట్ చేసి తీరుతామని సీఎం రేవంత్ మాట ఇచ్చి సంవత్సరం కావస్తున్నా ఇప్పటి వరకు దాన్ని ఊసెత్తడం లేదని, దీంతో తాము తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని సిబ్బంది ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాదు, వరంగల్ జిల్లాలో తాము ఆందోళన చేస్తున్న సమయంలో రేవంత్ తమ వద్దకు వచ్చి తమ ఉద్యోగాలను గ్యారంటీగా పక్కా చేసి సచివాలయంలో టీ తాగించి పంపిస్తానని హామీ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి కనీసం తమ గోడు వెళ్లబోసుకుందామంటే అనుమతి ఇవ్వని పరిస్థితి తలపెట్టాడన్నారు. ఏది ఏమైనా తమ ఉద్యోగాలను పక్కా చేసే వరకు తమ ఉద్యమాన్ని ఆపేది లేదని వారు హెచ్చరించారు.
ఏదైతే తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులు వారి డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి గత 2 రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నారో karimnagar కలెక్టరేట్ ముందట వారికి బహుజన్ సమాజ్ పార్టీ పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఏదైతే గత సంవత్సర కాలం క్రితం తన ఎన్నికల ప్రచారంలో ఉన్నటువంటి అప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు, వీరు అప్పుడు శాంతియుతంగా సమ్మె కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ శిబిరానికి వచ్చి మేము వీరిని ఒక చిన్న ఛాయ కప్పు తాగే అంత సమయంలోనే రెగ్యులరైజ్ చేస్తాం, మా ప్రభుత్వం ఏర్పడితే మేము వారిని రేపు ఉద్యోగాలకు భద్రత కల్పిస్తాం, మీరు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా జీవోలు తీస్తామని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు అధికారం వచ్చినాక తర్వాత సంవత్సరం అయిపోయినప్పటికీ కూడా పాపం వీరిని చూసినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈ నిరుద్యోగులు వీళ్ళందరూ కూడా రోడ్డు పైన కూర్చొని మళ్ళీ సమ్మెలు చేసేటటువంటి పరిస్థితి. ఎన్నో సంవత్సర కాలాల దాదాపు 18 సంవత్సరాల నుంచి వెట్టి చాకిరీ చేస్తూ కనీస వేతనం లేకుండా చేస్తున్నటువంటి వీరికి తక్షణమే వారు ఏవైతే చెప్తున్నారో ఆ డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి మేము బహుజన్ సమాజ్ పార్టీని వీరు మద్దతు తెలుపుతూ మేము డిమాండ్ చేస్తాం.